మాట్లాడటం అంటే ఏం లేదు, నా శ్లోకాలు పాడి ఆయనకు అర్పణ చేసి ఒకరితో పనే లేదు. ఐదు గంటలు చెప్పింది చెప్పకుండా భారతం చెప్పొచ్చు, ఐదు నిమిషాల్లో దాని సారాంశం మొత్తం చెప్పొచ్చు. అలాంటి భారతం ఉంది, లక్ష ఏడు వందల శ్లోకాలు, ఎంత పెద్ద గ్రంథమో. కనీసం అది చెప్పాలంటే పంచమ వేదం. ఒక ఐదు రోజులన్నా ఒక చోటే కూర్చొని రోజు రెండు గంటలు ఇంటే గాని ఒక కొలికి తేలేం అట్లాంటి గ్రంథం. ఇట్లాంటి అద్భుతం జ్ఞానం. ఎందుకంటే నేను దాంట్లో తీవ్రంగా పరిశోధన చేస్తా ఉన్నా. నేను ఎన్ని రోజులు చెప్పినా చెప్పింది చెప్పకుండా చెప్పకుండా పోతా ఉంటా. చెప్పింది చెప్పాల్సిన పనిలే. నాకు స్థలపాము ఇవాళ వాల్మీకి అంటే వాల్మీకి అని మనకు కనపడతాడు, రెండో వాడు కనపడతాడు, ఆయన ద్వారా మీద పోతుంటది. అమ్మవారి దగ్గరికి పోతే అమ్మవారికి సంబంధించిన విధానమే పోద్ది. ఇంకొక గురువు గారి దగ్గర పోతే ఆ గురువు గారిలో ఉన్నటువంటి, ఎందుకంటే మనిషిలో మంచి చెడు రెండు ఉన్నాయి, అందులో ఏది మంచి ఆ పొరని ఎట్లా తీయాలో మనం అట్లా తీసి మనం అలా చెప్పుకొని, మనుషులు అనేక రకాల అసలు సృష్టిలో మంచోడు లేడు, చెడ్డోడు లేడు. ఎందుకంటే పూర్ణంగా మంచివాడు లేడు, పూర్ణంగా చెడ్డవాడు లేడు. ఆ పుట్టి పెరిగి ఆ వాతావరణాన్ని బట్టి వాళ్ళు ఆయా విధానాలు అయ్యారే తప్ప ఎవడు ఈయన పలానా ఆయన ముద్ర వేయతే కాదు. ముద్ర కొన్నాళ్ళు నువ్వు చేసే పనులు బట్టి ముద్ర వేస్తారు. ఇక మేమందరం కూడా పాతికేళ్ల వయసులో అన్ని కార్యక్రమాల్లో ఉన్నాం. మా అదృష్టం బాగుండి ఇటు పడ్డాం. ఇటు పడితే మళ్ళీ ఇప్పుడు ప్రపంచాన్ని ఈ విధంగా నడిపిస్తున్నాం. ఈయన చక్కగా అనేక రకాలుగా మొత్తం అసలు ఏ తాగుబోతుల్లో పేరే ఉండడానికి వీలేదు ఊళ్ళు అనుకున్నాడు. కానీ ఇప్పుడు అందరూ కృష్ణుడు ఆ కృష్ణుళ్ళు అయితే తప్ప వేరే ప్రపంచం లేదనిపిస్తుంది. అందుకని అట్లా మారితే ఒక్క మనిషి గ్రామంలో సరైన వ్యక్తి మారితే బోలెడు మార్పు వస్తుంది. ఎప్పుడు ఆ మహర్షి ఎనిమిది లక్షల ఎనభై వేల సంవత్సరాలు అంటే ఎంత పురాతన చరిత్ర చూడండి. పోనీ తెల్లోళ్ళు చెప్పిన ప్రకారం ఏడు వేల సంవత్సరాలు ఒక కావ్యం ఇన్నాళ్ళు జనంలోకి ఎట్లా నిలిచింది చెప్పండి. ఎంత తపశ్శక్తి, ఎంత దివ్య దృష్టి, ఎంత జ్ఞానం ఉంటే అది మనకు అబ్బాలి. అట్లాంటి మహర్షులు మనం వారసులు అయినందుకు చాలా సంతోషపడాలి, ఆనందపడాలి, ఆయన అనుసరించాలి, ఆయన కులమతాలకు అతీతంగా మనం అందులో పాల్గొనాలి. ఇక్కడ చేసిన కమిటీ కూడా అందరినీ కలుపుకోవాలి. అది వాళ్ళు ఎందుకంటే ఏ కార్యక్రమానికైనా ఒక ప్రతినిధులు ఉంటారు, ఎవరో ఇట్లాంటి వాళ్ళు నలుగురు ఉంటారు, అంత మాత్రాన వాళ్ళని కాదు, అందరినీ కలుపుకోవాలి. ఎవడైతే పనులు చేస్తా తను లేకుండా చేస్తాడో కొన్నాళ్ళకి ఆయన పేరే ముందుకు వచ్చేది. నేను చేశాను నేను చేశాను ముందుకు పోయే వాళ్ళందరి పేరు ఏదో ఒక రోజు వెనకపోవాలి. అట్లా చాలా రకాలుగా ఇది చాలా సూక్ష్మంగా ఉంటే మీరందరూ అర్పించినట్లుగా ఉంటే అది మన ద్వారా మంచి మాటలు పలికి మీ అందరూ హృదయాలను రంజింపజేసి ఆ విధానంలో వయసుతో పని లేకుండా కూడా మిమ్మల్ని సాధకులుగా మార్చి జీవితాన్ని తరింపజేయచ్చు. ఎందుకంటే ఇవాళ చక్కగా ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు దైవ జ్ఞానం పొందాలి. మీ అందరికి భక్తి ఉంది. అసలు ఇంకా పాటలు ఆపుదామంటే నా ప్రాణం వెలవెల్లాడింది. ఎందుకంటే పిన్నెల్లి అంటే పల్నాడు ప్రాంతంలో నాకు తెలుసు. నేను ఈ ఊరు నుంచి ఒకళ్ళిద్దరు డబ్బులు ఇస్తే మా ఊర్లో పాడించుకున్నా, మాకు అసలు ఏం తెలియనప్పుడు. అట్లా వీళ్ళు పాడుతుంటే బ్రహ్మాండం దేశంలో ఒక్కొక్కరు పాడేస్తారు నాకు తెలుసు. కానీ మరి ఆపాది కాదు. కానీ ధర్మం ప్రకారం మనం పెట్టుకున్న సంకల్పం ఇది కాబట్టి ఆ ప్రకారం మనం ఆపుకోవడం జరిగింది. ఈ విధంగా మరి కార్యక్రమాల్ని ఆలోచన చేసి మీరు ఎట్లా బాగుంటుందో ఆలోచించి ఆ విధంగా కార్యక్రమాలు రూపకల్పన చేయండి. ఎక్కడ బాగుంటే ఎక్కువ శాతం జనాలు ఉన్న దగ్గరికి, దేవాలయాలు ఉన్న దగ్గరికి, ఏ దేవత దగ్గరికి వెళ్దాం అన్న మహర్షి ఎంతో సంతోషపడతాడు. నిజంగా ఉండడమే మనం పెట్టుకున్నది. నిజంగా ఆయన ఉంటే ఉండడని మనం అనుకుంటే ఉంటే ఆయన ఆనందపడతాడు. ఏం మాటలు పలుకుతున్నారా, ఎంత బాగా ఉన్నారు, ముఖాలని కలకల్లాడుతున్నాయి, నా గుడి కట్టారు కానీ ఆయన సార్థకమైంది అని ఆయన ఎంతో సంతోషపడతాడు సంతోషపడతాడమ్మా. అట్లా అమ్మవారి దేవాలయం పెట్టారు, అమ్మవారి దేవతలు అందరూ ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు, దానికి అతీతమైనటువంటి దైవశక్తి ఉన్నది. దేవతలందరూ మన కోరికలు తీర్చడానికి మనం పెట్టుకున్నటువంటి కేంద్రాలు, వాళ్ళు ఒకప్పుడు జీవించి తరించినటువంటి వాళ్ళని మనకంటే గొప్ప వాళ్ళు, ఆదర్శవంతులు. రాముడు నేను దేవుడు నేను చెప్పలా, మానవుడుగానే జీవించాడు, ఎట్టి మహిమలు లేకుండా అద్భుతమైనటువంటి ఆదర్శవంతంగా ఎట్లా జీవిస్తే మానవ జీవితం తరిస్తుందో అలా జీవించినటువంటి వాడు రాముడు. అందుకే రాముడు అంటే శివుడు లాంటి వాడు కూడా ఎంత ఆనందపడతాడో రాముడి పేరు చెబితే. ఎందుకనంటే ఆచరించేవాడయా. రాముడు ఎంత తక్కువ మాట్లాడుతాడో అంత ఎక్కువగా ఆచరిస్తాడు. ఒక్కసారి మాట ఇచ్చిండంటే ఏను చూపటం లేదు, మళ్ళీ అబద్ధం అనే మాట లేదు, అసత్యం లేదు, యుద్ధంలోకి పోతే ఎనుదిరిగే మాట లేదు. అట్లా యుద్ధ నైపుణ్యాలు అలా అంత అంత పరాక్రమం అంత గొప్పవాడు. అట్లా జీవించడంలో అలా తరించడంలో మరి అనేక రకాలుగా మనకున్నది. ఈ వ్యవస్థలన్నీ కూడా మన దేవాలయాల్లో భేదాలు పెట్టుకోకుండా అన్ని దేవాలయాలు, అన్ని గురువులు, అన్ని విధానాలు మనగా మార్చుకుంటా. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే టైం మెయింటెనెన్స్ అనేది చాలా కరెక్ట్. దాన్ని మనం ధర్మం ప్రకారం దీని కార్యక్రమం ఎక్కడ జరిగినా ఏడుంబావు ఆ మధ్యలో నేను ఖచ్చితంగా ఊళ్ళో ఉంటా, ఏడు ఏడుంబావు కాడ ఉంటా. ఏడున్నరకి మీరు ఖచ్చితంగా అందరూ వీలున్నంత వరకు ముఖ్యులందరూ అక్కడ పాల్గొనాలి. ప్రతిరోజు ఎక్కడ పెడితే అక్కడ ఏడున్నర నుంచి ఎనిమిదింటి దాకా సంకీర్తన జరగాలి. ముఖ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు ఒక ఆరు పాటలు అట్లా పాడొచ్చు. ఆరు పాటలు పాడేసి మైక్ అక్కడ పెట్టేస్తాం, అయిపోయింది. తర్వాత ఒక గంట నేను ఒక్కడినైతే ఒక నలభై ఐదు యాభై నిమిషాలు నేను చదువుతా, పది నిమిషాలు నేను చదువుతారు, స్వామి అంటే ఇంకో పది నిమిషాలు పెరిగింది. ఏదైనా ఒక గంట గంట బావులు ఇది మోగించి తర్వాత రెండు మూడు పాటలు పాడుకొని ఆ త్రిమూర్తుల చేత చక్కగా రెండు పాటలు పాడించి మంగళ హారతులు ఇచ్చి ఆరతి తీసుకొని ప్రసాదాలు తీసుకొని మేము కూడా ఈ ప్రసాదాలను సేవించి ఇక్కడే చక్కగా వాహనం అందరూ మీ ముఖాలు చూసుకుంటూ నవ్వుకుంటూ మేము ఎక్కితే మీరు పెందలాడి ఇళ్ళకి వెళ్తారు, మేము పెందలాడి ఇళ్ళకి వెళ్తాం. మళ్ళీ మాకు స్పెషల్ ప్రోగ్రామ్ ఉందనుకోండి, అక్కడ మేము ఒక గంట మీరు ఒక గంట, ఇవన్నీ ఎక్కువ సార్లు. ఎందుకంటే ఒక్కోసారి మంచి కూడా ఇబ్బంది పెడుతుందేమో అనుకుంటాం. నేనైతే అట్లా ఆలోచిస్తున్నా నా మైండ్. ఆపై మీ ఇష్టం, మీరు ఏం చెప్పినా ఏం పెట్టినా తినడానికి నేను సిద్ధం. కానీ నాకేం తినకూడదని లేదు. కానీ అట్లా ఉంటే అందరం హాయిగా ఉంటామేమో, ఎక్కువ నాడు కొనసాగించగలుగుతామేమో ఈ కార్యక్రమం. ఒక్కోసారి ఏంటంటే ఒక్కొక్కరికి బాగుంటాయి అన్ని సదుపాయాలు. ఒక్కొక్కరికి నేను చాలా చోట్ల వెళ్తే మైక్ ఉండదు, మైక్ తెమ్మంటే పాపం ఆయన ఏడదేవాలో తెలియదు, కరెంట్ ఉండదు, ఏడదేవ సంపూర్తులు ఇవన్నీ. అందుకే నేను ఒక దండ తయారు చేశాను, నాకు ఈజీగా ఉంది, దండ ఉంది. ఇంకొద్ది రోజుల్లో మైక్ వద్ది, ఇంకొన్ని రోజుల్లో వేరే బాక్సులు వస్తాయి, ఆటో వద్ది, జనం వద్దు. అసలు సెట్టింగ్ అంతా మనకు ఆ క్రైస్తవులాగా మనం కూడా అన్ని తయారు చేయాలి. ప్రజల వద్దకు పాలన రావాలి, జ్ఞానాన్ని ఉచితంగా పంచిపెట్టాలి ప్రేమతో. అలా మనం చేయగలిగినప్పుడే నిస్వార్థంగా ఎప్పుడైతే చెప్పేవాడు ఎంత ఆదర్శంగా ఉంటే లోకం అంత ఆదర్శంగా ఉంటుందని నేను సంపూర్ణంగా నమ్మా. మా గురువు గారి నుంచి జ్ఞానం, త్యాగం రెండు ఆదర్శంగా నేను తీసుకున్నా. ఆయన జీవిత పర్యంతం ఒంటి మీద సొక్కా కూడా లేదు. ఒక కండ వేసుకుంటే మొలకోడు కట్టుకుని ఆడు కూర్చునేవాడు. ఏ అడిగితే కళ్ళు మూసుకొని ధారాళంగా చెప్పుకుంటూ పోతా ఉంటాడు. నేను పోతే ఒక గంట కాదు రెండు గంటలు ఆయన కళ్ళు మూసుకొని పోతా ఉంటాడు. నా చేయి పట్టుకొని తీసుకుపోయినట్టే ఉంటుంది ఆయన ప్రయాణం. ఎంత గొప్పగా ఉంటుంది, ఎంత లోతైన విషయాల్లోకి పోతాడు. కారణం ఏమిటి? ఆయన ఎలా పోతాడంటే నాకు అర్థమైంది, నేను ఆయన వెంబడిస్తున్నా, ఆయన అందుకు ఎంత దూరమైనా పోగలుగుతుంది. అదే నీకు ఆయన వచ్చి నా బెర్ర పోయింది, దూడ పోయింది, గొర్రె పోయింది అన్నాను, వాళ్ళ తగ్గట్టు నేను కింద పోతాను. ఎందుకంటే నేను తత్వంలో పోయా, ఆయన తత్వాన్ని తీసుకుపోతా ఉన్నాడు, విశ్వం మొత్తం తిప్పుతా ఉన్నాడు నన్ను. అదే కిందకు వస్తే ఇప్పుడు ఏం చేసిపోయాను అనుకో, స్వామి గారు మన పిల్లగాళ్ళకి జాబులు ఎప్పుడు వస్తాయండి అంటే.